ఆంధ్రప్రదేశ్ షార్ట్ ఫిలిం ఫెస్టివల్ వేడుకలను తెనాలిలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జనవరి 11వ తేదీ ఆదివారం ఉదయం నుండి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నట్లు మా ఏపీ వ్యవస్థాపకులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఔత్సాహిక కళాకారులకు మాత్రమే ఈ పోటీల్లో పాల్గొనే అర్హత గల నేపథ్యంలో రాష్ట్రంలోని నలుమూలల నుండి 203 ఎంట్రీలు అందాయని వారు తెలియజేశారు. స్థానిక మా ఏపీ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, అలాగే షూటింగ్ జరుగుతున్న దృశ్యాలను ప్రత్యేక తెర మీద దిలీప్ రాజా మీడియాకు ప్రజెంట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉంటూ ఈ పోటీల్లో పాల్గొన్న ఔత్సాహులందరికీ జనవరి 11న తెనాలిలో జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫిలిం ఫెస్టివల్ సంబరాలకు ఆహ్వానం పలుకుతున్నట్లు కో కన్వీనర్ దర్శకుడు అచ్చన శ్రీనివాస్ యాదవ్ కోరారు. సమావేశంలో సహాయ దర్శకులు గాజులపల్లి రాముడు, నరేష్ దోనే, నటుడు మిలిటరీ ప్రసాద్ పాల్గొన్నారు.
I am very glad to announce that we have received 203 entries for the Andhra Pradesh Short Film Festival celebrations, which is going to be held on 11th January 2026 at Tenali Ramakrishna Kalakshetram. Very glad, ఎందుకంటే మొట్టమొదటిసారిగా కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న టాలెంట్స్ని ఎంకరేజ్ చేసేందుకు మాత్రమే పెడుతున్న పోటీలు ఇవి. ఎందుకంటే there are so many talents who wants to come into the film industry. Short film చేస్తున్న కుర్రవాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో వేరే తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, వేరే ఏ రాష్ట్రం వాళ్ళ ఎంట్రీలు కూడా మేము తీసుకోకపోతేనే ఇప్పటికి 203 ఎంట్రీలు మాకు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినాయి. లైక్ తిరుపతి, విశాఖపట్నం, రాజమండ్రి, శ్రీకాకుళం, కడప, కర్నూలు, అసలు రాష్ట్రంలో లేని ఊళ్ళు లేవు. ఎక్కడెక్కడైతే ఈ ఇంట్రెస్టెడ్ యూత్ ఉన్నారో వాళ్ళందరూ కూడా విపరీతంగా పంపించారు. అయితే in spite of all these things, I would like to say one thing. It's a good thing. ఒక మంచి పరిణామం. ఇంతమంది కాంపిటీషన్స్ లోకి రావటం అనేది మంచి పరిణామం. But the thing is, basical norms అనేవి లేకుండా ఒక షార్ట్ ఫిల్మ్ అంటే షార్ట్ ఫిల్మ్కి, డాక్యుమెంటరీకి, రీల్స్కి తేడా కూడా లేకుండా కొంతమంది చేస్తూ ఉంటారు. రీల్ అంటే just like 1 minute, half minute అట్లా చేసుకుంటుంటారు కొంతమంది. షార్ట్ ఫిలిం వేరు, డైలాగ్ ఫార్మేట్ ఉండాలి. కొంతమంది డాక్యుమెంటరీ లాగా ఆడియో పోస్ట్ చేసి అవి కూడా పంపించారు. కొంతమంది, చాలా మంది, కొంతమంది కాదు, అధిక శాతం మన ఏం చేశారు, సెల్ ఫోన్లోనే డబ్బింగ్ చేశారు. మన నోరు మూసుకున్నప్పుడు డైలాగ్ రాకూడదు, అది మనం అన్ని సినిమాల్లో చూస్తుంటాం. మన నోరు కదులుతున్నప్పుడు మాత్రమే డైలాగ్ రావాలి, లిప్ సింక్ కావాలి. సో లిప్ సింక్ కాకుండా పంపించని చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రాథమిక పరిశీలనలో జ్యూరీ తిరస్కరించడం జరుగుతుంది. As we have already announced and we have already announced that, మేమేమి అనౌన్స్ చేసాం, వేరే సోషల్ మీడియాలో ఎక్కడ వచ్చినా మేము అలౌ చేయము అని చెప్పాం. అంటే ఇందుట్లో చాలా గతంలో వేరే వేరే సోషల్ మీడియాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరికీ కూడా వచ్చినాయి, చాలా వచ్చినాయి, మంచి మంచివి కూడా వచ్చినాయి. But I'm helpless. ఒకసారి మేము ఇదిగో మా ఏపీ తరఫున ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నాక వాటిని ఇగ్నోర్ చేసేసి వేరే రాష్ట్రాల ఎంట్రీని అలౌ చేయలేం. అలాగే ఒకసారి ఆల్రెడీ యూట్యూబ్లోనో సోషల్ మీడియాలోనో పెట్టిన ఎంట్రీలను మేము తీసుకోవటం జరగదు. అదే పద్ధతి జ్యూరీ కూడా అవలంబిస్తుంది. ఈ 2003 ఎంట్రీస్లో మరి దాదాపు ఎన్ని ఎంట్రీలు ఫైనల్ లిస్టుకు వస్తాయో జ్యూరీ తెలియజేయాల్సి ఉంటుంది. వీటిల్లో ఫస్ట్ ప్రైజ్ తెనాలికి సంబంధించిన వాళ్ళ పేరుతోనే ఇస్తున్నాం. నేను ఆల్రెడీ గతంలో చెప్పా, now I'm going to repeat again. ఎవరు ఈ పోటీలకి చాలా మంది, I'm not going to blame anyone, I'm not going to criticize any person. చాలా మంది ఎంట్రీ ఫీజు తీసుకుంటారు, that is their will and wish. But whereas we have not taken any, we have not collected any paisa from any contest from the Andhra Pradesh people. I'm very glad to say that it is only the competition for the people who are living in Andhra Pradesh state only. Other state peoples are not at all entertained. ఇప్పటికొచ్చిన ఈ 203 ఎంట్రీలలో న్యాయ నిర్ణేతలు ప్రాథమిక పరిశీలన అనంతరం ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, కన్సలేషన్ ప్రైజెస్, అలాగే ఇండివిజువల్ ప్రైజెస్ కూడా న్యాయ నిర్ణేతలు ఇవ్వటం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ ప్రైజు తెనాలి బుర్రిపాలెనికి చెందిన సూపర్ స్టార్ కృష్ణ గారి పేరిట 50,000 రూపాయల నగదు, అలాగే పర్మనెంట్ షీల్డ్, ఒక మంచి పురస్కారం, మరి ఆడ వాళ్ళకు ఒక జ్ఞాపిక ఇవ్వటం జరుగుతుంది. రెండో ప్రైజు మన తెనాలి తాలూకాకు చెందిన మహానటి సావిత్రి గారి పేరున 30,000 క్యాష్, అలాగే మిగతా ఫార్మాలిటీస్ కూడా ఉంటాయి. అలాగే థర్డ్ ప్రైజ్ మన జగ్గయ్య గారు, ఆయనది దుగ్గిరాల దగ్గర, జగ్గయ్య గారి పేరిట థర్డ్ ప్రైజ్ ఇస్తున్నాం. మరి గుమ్మడి గారి పేరున కన్సలేషన్ ఇస్తున్నాం. మన తెనాలికి చెందిన ఏవిఎస్ పేరిట మరో కన్సలేషన్ ఇస్తున్నాం. మళ్ళీ ఇవన్నీ కాక in addition to all these first, second, third prizes, we are going to give prizes to the competent enough writers. Like ఇప్పుడు మనకి లోగడ బొల్లిముంత శివరామకృష్ణ గారు తెనాలిలో పెద్ద రైటర్, ఆయన పేరును ఉత్తమ రచయితకి ఇస్తున్నాం. తర్వాత ద్వితీయ ఉత్తమ రచయితగా మోదుకూరి జాన్సన్ గారు, కొలకలూరు చెందిన మోదుకూరి జాన్సన్ గారి పేరిట ఇస్తున్నాం. ఇక ఇండివిజువల్ ప్రైజెస్ వచ్చేసరికి తెనాలిలో మొట్టమొదటి సినిమా హీరో గోవిందరాజులు సుబ్బారావు గారు. నేను చూడలే ఆయన్ని, మా నాన్నగారి తరం కూడా చూసుంటారేమో, మా తాత వాళ్ళ తరంలో చూసుంటారు. He was the first film hero Govindarajulu Subbarao గారు. ఆయన హీజ్ ఫ్రమ్ తెనాలి. ఆయన పేరుతో తొలి ఉత్తమ నటుడికి ఇస్తున్నాం. అలాగే మనం branch high school, girls high school దగ్గరికి వెళ్తే అక్కడ కాంచనమాల బిల్డింగ్ అని ఉంటుంది. ఎప్పటికై కాంచనమాల గారు heroine, she also from Tenali. ఆమె పేరుతో ఉత్తమ నటి ఇస్తున్నాం. అలాగే ఇంకా తెనాలిలో ఉన్న ఏవి సుబ్బారావు గారు, వల్లూరు వెంకటరామయ్య చౌదరి గారు, కన్నెగంటి నాసరయ్య గారు, మక్కపాటి కృష్ణమోహన్ గారు, నేతి పరమేశ్వర శర్మ గారు, మందలపు ఇందిర గారు, అలాగే నాటక సమాజాలు పెట్టి నాటకాలని ప్రజల్లోకి తీసుకెళ్లిన హరిదాసు చంద్రశేఖర్ గారు, దీపాల సుబ్రహ్మణ్యం గారు, ఇలా ఎవరైతే నాటక రంగానికి కృషి చేశారో వీళ్ళందరి పేరిట కూడా సపోర్టింగ్ యాక్టర్స్ కన్సలేషన్ బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. I'm sure it is a rare activity happened and held in Tenali. ఇంతవరకు జరగలేదు, మరి ఆంధ్రాలోనే జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా నేను తీసుకెళ్లాను. ఎందుకంటే ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం దీన్ని తెలంగాణ షార్ట్ ఫిలిం ఫెస్టివల్ అని తెలంగాణ వాళ్ళు పెట్టడం జరిగింది. సో తెలంగాణ వాళ్ళు మొత్తం భారతదేశం మొత్తం పిలిచారు. బట్ నేను అలా కాకుండా ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న వాళ్ళని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతోనే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే అరేంజ్ చేసిన ఈ టెస్ట్ ఇది. ఎవరికెవరికైతే కంటెస్ట్లు ప్రాథమిక పరిశీలనలో పోగా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో పెట్టిన ఎంట్రీలు తొలగించగా, ఇంకా భారతదేశాన్ని విమర్శించటం, తర్వాత టెర్రరిజం యాక్టివిటీస్ని డెవలప్ చేయటం, ఇలాంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఉన్న కంటెంట్ని రిజెక్ట్ చేయగా ఏమైతే మిగిలినాయో వాళ్ళందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికెట్ ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే I don't want to discourage any one. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు they have to come up, పైకి రావాలి, ముందుకు రావాలి. రేపు కూడా వాళ్ళు ఒక సినిమా దర్శకుడు కావచ్చు, ఒక నటుడు కావచ్చు, ఒక నటీమణి కావచ్చు, ఎవరైనా కావచ్చు. నేను కొన్ని కొన్ని మేము చూస్తా ఉంటే ఇప్పుడు మీరు అయిపోయినాక చూడండి, లోపల స్క్రీన్ ఉంది, ప్రొజెక్టర్ ఉంది, ఒక 30 సెకండ్స్ కన్నా ఎక్కువ తీసుకోవద్దు దయచేసి, ఎందుకంటే అవన్నీ జనంలోకి వెళ్ళాల్సింది కాబట్టి. మీరు ఇది అయిపోయినాక, ప్రెస్ మీట్ అయిపోయినాక లోపల ఆ తెరలో ఉన్నది ఒక 30 సెకండ్స్ బిట్ తీసుకుని మీరు వాడుకోవచ్చు. సో నేను I'm inviting all the people who are watching these channels. ఇది మన పండుగ, ఆంధ్రప్రదేశ్లో ఔత్సాహిక కళాకారుల కోసం ఏర్పాటు చేసుకున్న మన సంబరం. ఈ సంబరం మీది, మాది, మనది. So no doubt anyone can have entry. ఎవరైనా రావచ్చు, ఎవరైనా పాల్గొనవచ్చు. ఇది మన పండుగ కాబట్టి అందరం దిగ్విజయం చేద్దాం. నాకు ఓడిపోయాను నేనెందుకు రావాలి అనుకోవద్దు. ప్రతి మనిషి ఓడిపోయిన తర్వాతే గెలుస్తాడు. ప్రతి ఓటమి కూడా రేపటి గెలుపుకు నాంది అవుతుంది. కాబట్టి గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడిపోతే అనుభవం వస్తుంది. కాబట్టి ఇక్కడ చాలా స్పోర్టివ్నెస్తో మనసులో పెట్టుకుని అందరూ కూడా రేపు 11వ తారీఖు ఉదయం 10 గంటలకి తెనాలిలోని కళాక్షేత్రానికి వచ్చి ఈ సంబరాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నా. ఇది చాలా ట్రాన్స్పరెంట్ గా, ఎవరి రికమెండేషన్ కూడా మేము వింటలేదు, ఎవరి దగ్గర రూపాయి కూడా ఎంట్రీ ఫీజు మేము తీసుకోకుండా చాలా ట్రాన్స్పరెంట్ గా జరుగుతున్న కార్యక్రమం ఇది. అందుకే ప్రభుత్వం కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. సినిమాటోగ్రఫీ మంత్రి గారే దీని బ్రోచర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. So it is an open invitation to the participants and to the contest and to the people all. మరి ముఖ్యంగా ఏంటంటే ఒక నాటికలో, ఒక షార్ట్ ఫిల్మ్ లో ఆరుగురు ఉన్నారనుకోండి, ఆరుగురు రావాల్సిందే. ఎందుకంటే ఆరుగురులో ఎవరికైనా వ్యక్తిగతమైన ప్రైజ్ రాకపోవచ్చు, రాకపోనివచ్చు. I can't say అది. It is the discretion of the jury. Jury will decide who are the winners, who are going to be take prizes from Maa AP. కాబట్టి మీరందరూ కూడా రండి, మన పండుగ జరుపుకుందాం, మనం పండుగ చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ వేడుక కాబట్టి మనందరి సమక్షంలో హ్యాపీగా సంతోషంగా జరుపుకుందాం. మీ నుంచి కొందరు సినిమా డైరెక్టర్లు కావాలని మేము కోరుకుంటున్నాం. మీ నుంచి కొందరు సినిమాల్లోకి రావాలని ఆశపడుతున్నాం. సో మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం మేము ఇది పెట్టాం కాబట్టి it is open opportunity to all of you. Thank you.
అందరికీ నమస్కారం. అందరికీ welcome to మా అసోసియేషన్ నిర్వహిస్తున్న ఈ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ మొత్తం దాదాపుగా పనులన్నీ పూర్తయిపోయినాయి. ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్రం విడిపోయి 12 సంవత్సరాలు అయింది. గత 12 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా అప్పుడు సాంస్కృతిక హబ్బు తెనాలని చెప్పి ప్రకటించారు. కానీ ఇంతవరకు మేము ఆశిస్తున్న ఆశలు నెరవేరట్లా. కానీ దిలీప్ రాజా గారు ఫైట్ వదలట్లా. ఈ తెనాలి నుంచి ఎంతోమంది ఆణిముత్యాలు భారతదేశంలో ఉన్న పెద్ద పేరు గాంచిన మహానటులు మనవాళ్ళు, వాళ్ళ పేరుని స్మరించుకుంటూ కొత్త ఆణిముత్యాన్ని తీసుకొచ్చి మళ్ళీ తెర మీద ఎక్కియాలని ఆయన పోరాడుతూనే ఉన్నారు, ఇంకా పోరాడుతున్నారు. Okay, thank you all best.